ఇంటికి ఎవరైనా వస్తే ఇంటికి ఎవరైనా వస్తే నువ్వు ఎందుకే అలా అరుస్తున్నావు తారా? చెప్పు ఒక్కసారి, తప్పా కాదా చెప్పు. అందుకని నువ్వు ఈ బల్ల మీదే ఉండు, కిందకి దిగితే కొట్టేస్తాను నేను, అర్థమవుతుందా? అమ్మ తల్లి ఇంకా దిగలేదమ్మా నువ్వు. అమ్మో చెప్పిన మాట బాగా వింటుందమ్మా బంగారు తల్లి. చాలాసేపు అయిందమ్మా. తారా ఇలా చూడు, కోపం వచ్చింది నీకు. అబ్బా బొబ్బోయ్, నీకు ఎంత కోపం వచ్చేస్తుందా అమ్మా? ఇలా చూడు, అబ్బా చూడట్లేదు కదా నా వంక. తారగడు అయ్. నిన్న ఇంట్లో పేరెంటం జరిగితే దీన్ని మేడ మీద వదిలేశానండి. మేడ మీద అంటే ఓపెన్గా కాదు, హాల్ ఉంది, హాల్లో వదిలేశాను. అయితే సాయంత్రం మా అబ్బాయి ఇలా తీసుకొచ్చిన తర్వాత పైన కూర్చోబెట్టేశాడు. అరుస్తూనే ఉంది. ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి గట్టిగా కేకలెట్టాను, అరవద్దు తప్పు కదా అని. అందుకని మొహం చేసుకు ఏడుస్తూ పెట్టింది ఆ మొహాన్ని. అచ్చి మోనే బుజ్జి మోనే. చాలాసేపు అలాగే కూర్చుంది చూడండి. తిట్టాను అని కోపం దానికి. పాపం అమ్మ దిగద్దు అన్నాను, అలా ఉండిపోయింది. తారా దిగవా అమ్మ ఇంకా? ఏమో దిగవా కిందకి? దిగు దా దామ్మా, దిగిపో, దిగి దిగు ఇల్లదా. Ready, one two three. అమ్మయ్యా కోపం తగ్గిపోయింది. అబ్బబ్బబ్బబ్బబ్బ.